ఈ ఉదయకాల సమయమును బట్టి మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యంను ధ్యానించుటకును విశ్లేషించుటకును మన ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక జీవన విధానంలో కలిగి ఉండాల్సిన విషయాలను గురించి దైవ సంకల్పమును గ్రహించుటకును ఇది ఎంతో చాలా ప్రాముఖ్యమైన విషయంగా భావిస్తూ మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనము. కాబట్టి సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. ఈ మాటను బట్టి విశ్లేషణ ధ్యానము చేసినట్లయితే కొన్ని ఆధ్యాత్మిక సామాజిక సత్యములు విలువలు పెంపొందించగలిగినటువంటి విధానము మనకు బయలుపరచబడుట మనము గమనించవచ్చును. మొదటిది మనం గమనించినప్పుడు దేవుని చిత్తము లేదా సంకల్పము ఏమై ఉన్నది అనేది జ్ఞాపకం చేస్తే, రెండవ విషయము మనుషులందరూ దేనిని గురించి ఆలోచన చేయాల్సిన అవసరము ఉన్నది అనేది బయలుపరచబడుచు ఉన్నది. ప్రస్తుత ప్రపంచంలో మానవ జీవితాలను పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరూ కలిగి ఉన్నటువంటి లేదా అనుభవిస్తున్నటువంటి ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనల గురించి ఏమై ఉన్నది అంటే, మనము ఎదుటి వారి యొక్క ప్రవర్తనలు ఇలా ఉండాలి, అలా ఉండాలి, మంచిగా ప్రవర్తించాలి, మంచిగా జీవించాలి అని అనుకుంటాము. కానీ మనము ఎదుటి వ్యక్తులకు చెప్పినంత ఈజీగా సమాధానము మనల్ని గురించి మనము ఆలోచన, మన ప్రవర్తన గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు, మన మాటలను మన క్రియలను బట్టి మనం ప్రవర్తిస్తున్న విధానమును బట్టి ఇతరులు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేటటువంటి ఆ యొక్క ఆలోచన విధానాన్ని మనము మర్చిపోయినటువంటి వారముగా మిగిలిపోతూ ఉంటున్నాం. ఈరోజు సమాజంలో ఇవే అతి ప్రమాదకరమైనటువంటి విషయాలు. అనగా ఎదుటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అర్థము చేసుకోకుండా, ఎదుటి వ్యక్తుల యొక్క విధానంలో మనం ప్రవర్తించకుండా, మనం ఏమై ఉండాలనేటటువంటి విధానములోనే మూర్ఖంగా ప్రవర్తించడం ద్వారా ఎదుటి వ్యక్తి హానికరంగాను లేక బాధపర బాధపడుచు ఉండగాను ఏదో విధంగా అక్కడ సంఘర్షణ అనేది జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ రోజుల్లో సగటు మానవుడు కూడా తమ ప్రవర్తనల గురించి ఎక్కువగా ఆలోచన చేయకుండా ఇతరుల ప్రవర్తన గురించి ఎక్కువగా ఆలోచన చేయడమును బట్టి పరిస్థితులు అనానుకూలంగా ఉండడము, అనాలోచితంగా చేయడమును బట్టి మానవుడు ఏం కోల్పోతున్నాడు, మానవునికి ఏం జరుగుతుంది అనే విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు సమయము వృధా అయిపోతూ ఉంటుంది. విలువలను గ్రహించలేకపోతూ ఉంటున్నాడు. ఎథిక్స్, నైతికతను, విలువలను, నైతిక విధానమును అన్వయించుకోలేకపోతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఒక బాధ్యత రహితమైనటువంటి బాధ్యతలను విస్మరిస్తూ నష్టపోతున్నటువంటి ఎన్నో గొప్ప విషయాలను తెలుసుకోలేక వాటిని కోల్పోతున్నటువంటి వ్యక్తిగానే తన ప్రవర్తనను గురించి ఆలోచన చేయలేక సంబంధాలను సైతము, విలువలను సైతము, ఆధ్యాత్మిక ఎదుగుదలను సైతము, మానవ మానవత్వాన్ని కోల్పోతున్నటువంటి జీవితాన్ని సైతము అనుభవిస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానము కూడా మాకు మనకు గమనింప చేస్తున్నటువంటి విధానమును మనం గమనించినట్లయితే ప్రవక్త అయినటువంటి హగ్గయి ద్వారా దేవుడు మాట్లాడుచు నాటి ఇశ్రాయేలు ప్రజల పరిస్థితులలో వారు బొంకుతున్న, వారు మాట్లాడుచున్నటువంటి మాటలను అతడు జ్ఞాపకము చేస్తూ వారు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ దేవాలయము అనేది వారి యొక్క జీవితాలకు కేంద్ర బిందువు అండి. వారి సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక ఎదుగుదలకు దేవాలయాలు అనేటివి కేంద్రంగా ఉన్నాయి. ఆ దేవాలయ కేంద్రంగా ఉన్నటువంటి వారి జీవితాలు దాన్ని బాగు చేయడంలో సమయము లేదని ప్రవర్తించడము, శత్రువులు ఆటంకంగా ఉన్నారని ఆలోచన చేయడము, తద్వారా నిర్లక్ష్యము చేసి వారి స్వంత గృహాలను ఎంతో అందంగా నిర్మించుకోవడం మొదలుపెట్టినారు. అలాంటి సందర్భంలో వారి ఆధ్యాత్మిక విలువలను కాపాడగలిగినటువంటి స్థలాన్ని నిర్లక్ష్యము చేయబడుతూ ఉంటున్న ఈరోజు ప్రస్తుత దినాలలో దేవాలయము అంటే దేవుని వాక్యము ఏమని జ్ఞాపకం చేస్తుంది అంటే, నీ హృదయమే నా ఆలయము అంటుంది. ఈరోజు మానవ జీవితాలను పరిశీలించినప్పుడు కూడా మనము ప్రవర్తించవలసినటువంటి శరీర ప్రవర్తనలు, మనం ఏ విధమైనటువంటి ప్రవర్తన బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలు మన హృదయంలో ఈ శరీరంలో నిలకడగా ఉండలేనటువంటి పరిస్థితులను బట్టి మనము కూడా ఆ దైవత్వాన్ని, ఆ మానవత్వాన్ని, ఆ విలువలను, ఆ నీతి న్యాయములను బాధ్యత రహితమైనటువంటి వ్యక్తులుగా ప్రవర్తిస్తూ మన ఆలోచన దృక్పథాల ద్వారా ఎదుటి వ్యక్తికి హాని కలిగించేటటువంటి వారముగా, నిర్లక్ష్యపు సమాధానాలు చెప్పేటటువంటి వారముగా, ఇప్పుడు ఏం చేసేది ఉంది, ఇంకా సమయం రాలేదు కదా, నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తా, నా ప్రాణమా తినుము త్రాగుము, నీ ఇష్టానుసారంగా ప్రవర్తించుమని సమయాన్ని వృధాగా చేస్తూ మన ఆలోచనలు అనాలోచితంగా ఆలోచన చేస్తూ మన ప్రవర్తనలు మనమే దిగజార్చుకుంటున్నటువంటి వారముగా ఉంటున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే వారిని హెచ్చరిస్తూ వారి నిర్లక్ష్యపు బాధ్యతారహితమైనటువంటి ప్రవర్తనను గురించి జ్ఞాపకం చేస్తూ వారితో మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. మీరు ప్రవర్తిస్తున్నటువంటి విధానము మంచిది కాదేమో, మీరు ఆలోచిస్తున్న విధానము మంచిది కాదేమో, మీ క్రియలు మంచిగా లేవేమో, మీరు చెప్పే సమాధానం మంచిగా లేదేమో, మీరు ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకునే విధానం బాగలేదేమో, నీ కుటుంబంలో నువ్వు ఆలోచిస్తున్న విధానము, నీ సమాజంలో నీ ఇరుగు పొరుగు వారిని ఆలోచిస్తున్న విధానము సరి అయినది కాదేమో, అది గ్రహించు. మీ ప్రవర్తనను గురించి బాగా ఆలోచన చేయుడి అని జ్ఞాపకం చేయబడుచు ఉంటున్నది. అందుకని వారు ఆలోచన సరి అయిన విధంగా చేయలేని ద్వారా లేదా ప్రవర్తించని ద్వారా వారి యొక్క జీవితంలో వారు కోల్పోతున్నటువంటిది ఏమిటయ్యా అని ఆలోచన చేసినప్పుడు ఆరో వచనంలో అంటున్నాడు చూడండి, మీరు విస్తారముగా విత్తినను మీరు కొంచెమే పంట పండెను. మనం ఎంత విత్తనాలు వేసినా పంటను కోయలేకపోతూ ఉంటున్నాం. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకున్నది, పానము చేయుచున్నను దారం దాహము తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది, పనివారు కష్టము జీతము సంపాదించుకొనెను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. అనగా ఇక్కడ ఆశీర్వాదములు లేకుండా పోతున్నాయి, ఇక్కడ నెమ్మది లేకుండా పోతుంది, ఇక్కడ సమాధానం లేకుండా పోతుంది, ఇక్కడ మేలు లేకుండా పోతుంది, ఇక్కడ స్థిరత్వము లేకుండా పోతుంది. నీవు ఎంత సంపాదించినా లేమితోనే నీ జీవితము కొనసాగించబడుతుంది. ఎందుకంటే నీ ప్రవర్తన బాగలేదు, నీ ఆలోచన విధానం బాగలేదు. నీ సమాధానం కోల్పోవడానికి కారణం ఏంటి? నీ ప్రవర్తన. నీ నెమ్మది కోల్పోవడానికి కారణమేంది? నీ ప్రవర్తన. నీ జీవితంలో ఆశీర్వాదాలు కోల్పోవడానికి, నువ్వు అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటంటే నీవు నేను మనం ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనని అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున మనం మన ప్రవర్తన గురించి ఆలోచించినప్పుడు మన ప్రవర్తన అనేది ఎలాంటి పరిస్థితుల్లో ఉంటుంది? అది మేలుకరంగా ఉంటుందా, దీవెనకరంగా ఉంటుందా, ఆశీర్వాదకరంగా ఉంటుందా, లేదా ఇతరులను కించపరిచేదిగా, అవమానించేదిగా, ఇతరులను నిర్లక్ష్యము చేసేటటువంటిదిగా మన మేలుకు, మన దీవెనకు, మన ఆశీర్వాదానికి, మన సమాధానానికి, మనకు నెమ్మదిగా ఉన్నటువంటి కారణమైనటువంటి విషయాలను మర్చిపోతున్నటువంటి వ్యక్తులుగా మనము నిర్లక్ష్యము ఈ కలిగి జీవిస్తూ ఉంటున్నామా అనేది మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి జీవితము మనము ప్రవర్తించకూడదు అనేది దేవుని యొక్క సంకల్పానుసారంగా, చిత్తానుసారంగా ప్రవర్తిస్తూ మనం ఏమి చేస్తున్నాము, ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాము, మనం ఏ క్రియలు ప్రవర్తిస్తూ ఉంటున్నాము అని మన ప్రవర్తనను గురించి చాలా ఆలోచన చేసి, బాగా ఆలోచన చేసి ప్రవర్తించడము మంచిది. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచన కలిగి జీవించడం చాలా ప్రాముఖ్యమైనదని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అది కుటుంబానికి కావచ్చు, సమాజానికి కావచ్చు, మన వ్యక్తిగత జీవితాలకు కావచ్చు, అది ఎంతో దీవెనకరమైనది, ఆశీర్వాదకరమైనది. కాబట్టి బాగా ఆలోచన చేసి ప్రవర్తించడం మంచిది అనేది దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీ సర్వశక్తి కలిగినటువంటి నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా ప్రవర్తన అనేది మేము ఆలోచన చేయలేకపోవడం వలనే ఎన్నో నష్టాలకు, ఎన్నో ప్రమాదాలకు, ఎన్నో అవాంఛనీయ సంఘటనలకు, సమాజానికి, కుటుంబానికి, వ్యక్తిగత జీవితాలకు హానికరమైనటువంటి స్థితిలోనికి దిగజారిపోతూ ఉంటున్నామేమో. మరి ఒక్కసారి మా నిర్లక్ష్యపు ధోరణి, అనైతిక జీవితాన్ని, విలువలను కోల్పోతున్నటువంటి మా ప్రవర్తన క్రియలను మాలో నుంచి దూరము చేసి సరి అయిన విధంగా మా ప్రవర్తన ఉండేదిగా మీరు మార్చుమని ఈ వాక్యం ద్వారా దీవించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, అనారోగ్యముతో, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, బాధలు అనుభవిస్తూ, శ్రమలు అనుభవిస్తూ, కన్నిటికి దుఃఖానికి లోనవుతున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించి దీవించండి, కావలసిన సహాయమును కృపను అనుగ్రహించుమని అయ్యా దేవా ప్రభు అని ఎవరు ఏ విధమును బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి కన్నీళ్లను, దుఃఖమును, ఆయాసమును తొలగించి శాంతి, సమాధాన, సంతోష, ఆనందములతో దీవించుమని ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ స్థితులు రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.